హలో.
హలో,
ఆ వందనాలు బ్రదర్.
వందనాలండి. ఎవరు?
నా పేరు ఫిలిప్ బ్రదర్.
చెప్పండి బ్రదరు.
ఇందాక వీడియో చూశాను,
ఓకే.
మీరు చేసిన వీడియో. మొన్న అనిల్ అన్న చేసిన వీడియో కూడా చూశాను.
ఓకే.
దాని మీద మంచిగా చెప్పారు కామెంటరీ.
ఓకే.
తర్వాత ఈ రోజు చేసిన వీడియోలో దేవదూతలు వ్యభిచారం చేశారని రాశారు, దాన్ని నమ్మాలని చెప్పారు. ఎక్కడ రాశారు బ్రదర్?
యూదా పత్రికలో, పేతురు పత్రికలో ఉంది కదా బ్రదరు.
ఎక్కడ ఒకసారి చెప్పగలరా బ్రదర్?
యూదా పత్రిక తీయండి బ్రదర్.
చెప్పండి ఒకసారి, నేను ఓపెన్ చేస్తాను, లైన్లో ఉండండి. ఆ యూదా పత్రిక ఫస్ట్ అధ్యాయం చెప్పిన చెప్పండి బ్రదర్. ఎక్కడ?
నాలుగో వచనము, ఐదో వచనము, ఆరో వచనం చదవండి బ్రదర్.
ఎలా అనగా కొందరు రహస్యం చూడబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామరత్వమునకు దుర్వినియోగపరచు మన అద్వితీయ నాథుని ప్రభువైన యేసుక్రీస్తుని విసర్జిస్తున్నట్టు మూడు పాయింట్లు వస్తున్నాయి. ఒకటి దేవుని కృప, కామరత, తర్వాత విసర్జించడము. సో ఈ తీర్పు పొందుటకు వారు పూర్వం సూచింపబడిన వారు. నాలుగో వచనం అయిపోయి ఐదో వచనంలో ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నాను, నేను మీకు జ్ఞాపకం చేకూర్చున్నా ఏదేమనగా ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనం చేశాను. సో ఇక్కడ వాళ్ళ బిలీవ్నెస్ అంటే ఫేత్ ను తెలియజేస్తుంది. తర్వాత ఆరో వచనం వచ్చేసి మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమును జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య భాషను ఆయన భద్ర బంధించి భద్రం చేశాను.
ఆ,
ఇది ఆరో వచనం బ్రదర్. సో
ఉమ్,
వాళ్ళు తమ ప్రధానత నిలుపుకోలేదని చెప్తుంది ఇక్కడ దేవదూతల గురించి.
ఉమ్.
ఏడవ వచనంలో ఆ ప్రకారంగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపక్కల ఉన్న పట్టణములను వీరి వలనే వ్యభిచారం చేయొచ్చు పరసారాలను నిత్యాలను అనుభవించి దృశ్యంగా ఉంచబడెను. ఇక్కడ దేవదూతలు వ్యభిచారం చేసేది ఎక్కడుంది బ్రదర్? ఎవరు చెప్పారు దేవదూతలని?
ఇక్కడే పైన నాలుగో వచనంలో కొందరు రహస్యంగా చొరబడి ఉన్నారు, వారు తమ భక్తిహీనులైన తమ దేవుని కృపను కామాతృత్వమునకు దుర్వినియోగపరచుచున్నారని చెప్పి దాని గురించి రాస్తున్నారు కదా బ్రదరు.
వాళ్ళ వాని గురించే రైట్. మరి ఇక్కడ దేవదూతలు దేవ వ్యభిచారం చేసేదని ఎక్కడుంది?
ఆ?
దేవదూతలు వ్యభిచారం చేసేదని ఎక్కడుంది?
దేవదూతలు వ్యభిచారం చేశారని ఎక్కడ ఉందంటారండి బ్రదర్? ఇక్కడే ఉంది కదా. అక్కడ వ్రాయబడిన సంగతి ఏంది? అది మీరు ఊరికే ఏదో మీరు గట్టిగా మాట్లాడినంత మాత్రాన అక్కడ అయిపోదు. ఇక్కడ ఉన్న సందర్భము మీరు కరెక్ట్ గా చదివితే మీకు అర్థమైపోద్ది. సరే, ఇప్పుడు మీరు మీరేం నమ్ముతారు?
ఐదవ వచనంలో దేవదూతలది. అంటే నువ్వు నమ్మేదాన్ని బట్టి మీరు బోధిస్తున్నారా?
కాదు, మీరేం నమ్ముతారు చెప్పండి, నేను క్వశ్చన్స్ అడుగుతాను.
అంటే నువ్వు నమ్మేదాన్ని బట్టి నువ్వు ఏదన్నా నమ్మినా నేను నమ్మదాన్ని బట్టి నమ్ముతాను.
కాదు బ్రదరు, మీరేం నమ్ముతారు అది చెప్పండి, నేను ప్రశ్నలు అడుగుతానంటున్నా.
ఏం ప్రశ్నలు అడుగుతారు?
మీరేం నమ్ముతారు? దేవదూతలు మనుషుల కుమారులు అని నమ్ముతారా?
అవును.
సరే, అయితే ఇప్పుడు నేను కూడా దేవుని మంచి విశ్వాసిని. నేను ఒక పాపాత్మురాలను చేసుకుంటాను అనుకో, ఆమెతో వ్యభిచారం అంటే పాపం చేస్తే నాకు నెఫీలులు పుడతారా?
ఎవరు?
నేను దేవుని కుమారుణ్ణి, నేను విశ్వాసిని, దేవునికి నమ్మకంగా బ్రతికేవాడిని. నేను ఒక అన్యురాలను చేసుకుంటే నాకు నెఫీలులు పుడతారా?
సరే, అలాగే ఉండు. నువ్వు విశ్వాసవి, విశ్వాసరాలను చేసుకున్నావు ఒకటే.
ఆ,
విశ్వాస అవిశ్వాసాలు చేసుకుంటే వేరే వాళ్ళు రాక్షసులు పుడతారా?
ఏంది?
విశ్వాసి విశ్వాసి చేసుకుంటే పవిత్రులు పుడతారా? విశ్వాసి అవిశ్వాసం చేసుకుంటే పాపాత్ములు పుడతారా?
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు బ్రదరు?
మరి నీవెట్లా మాట్లాడుతున్నావు?
నువ్వెట్లా మాట్లాడుతున్నావు, నేను ఎట్లా మాట్లాడుతున్నా? నువ్వు అక్కడ దేవుని కుమారులు అంటే సేతు కుమారులు, నరుల కుమార్తెలు అంటే కయీను కుమారులు, ఆ కమి కయీను కుమార్తెలు అని అంటున్నావు కదా.
నేను అనలే కదా కయీను సంతానం అని నేను చెప్పానా?
మరి ఇం- ఇంకా ఏం ఇంకా ఏంది నీ సబ్జెక్ట్ ఏంది? నాకు అర్థం కావట్లే.
నేను అన్నదాన్ని నీవెట్ట చెప్తావు? కయీను కుమారులు నీవెట్ట చెప్తావు దాన్ని? నేను నేను చెప్పానా?
నువ్వు దేవుని కుమారులు అంటే నరులు అంటున్నావు కదా,
మరి దాన్ని మాట్లాడు. మరి కయీను సంతానం నేను చెప్పానా నీకు?
మరి నరులు అంటే ఎవరు?
నేను చెప్పాను నీకు కర్ల సంతానం అని?
నైన్ దేవుని కుమారులు అంటే నరులు అన్నావు, నరులు ఎవరు?
నేను నీకు కయీను సంతానం అని చెప్పానా?
ఎహే, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పు.
అంటే నేను అడిగేదానికి నీకు సమాధానం లేదు, కానీ నీవు అడిగేదానికి నాకు సమాధానం చెప్పాలా? నేను చెప్ప
నేను అడిగేదానికి సమాధానం చెప్పు. మరి నే- నువ్వు అడిగేదానికి నేను ఎంతసేపు మాట్లాడినా, నువ్వు నేను అడిగేదానికి సమాధానం చెప్పు.
ఇప్పుడు నువ్వేమన్నా నేను నరుల కుమార్తె కయీను సంతానం అని చెప్పావు, నేను చెప్పాను నీకు అది?
ఏంది?
నువ్వేమన్నా ఇందాక నరుల కుమార్తె కయీను సంతానం అని చెప్పావు, నేను చెప్పాను నీకు అది?
మరి నువ్వు ఏది నమ్ముతున్నావు అది చెప్పు, అది చెప్పిన తర్వాత మాట్లాడు.
మరి నేను చెప్పకుండా నీవెట్ట చెప్తావా అంటున్నాను.
మరి నువ్వు చెప్పు అబ్బా, ఇప్పుడు చెప్పు. ఇప్పుడు చెప్పు, నువ్వు ఏది నమ్ముతున్నావో చెప్పు.
మరి గలా అడుగు. మరి నన్ను చెప్పందా నువ్వు చెప్పి నువ్వు రుద్దితే ఎలా?
చెప్పే, టైం వేస్ట్ చేయకు, చెప్పు, టైం లేదు.
నీకు అంత కోపం ఉంటుందో అవతల వాళ్ళు సేమ్ అదే రకంతోనే ఉంటారు.
చెప్పు, కోపం అవసరం లేదు.
అర్థమైందా?
ఫోన్ చేసింది నువ్వా నేనా? అవసరమా నాకు నీ సోది వినడానికి? ఫోన్ చేసిన నువ్వు అడిగింది చెప్పు.
నీకు ఎంత రోసం ఉంటుందో ఆపోజిట్ వాళ్ళు అంతే రోసం ఉంటుంది. నీవే బ్లడ్ అలాగా ఉన్నావు, అవతల బ్లడ్ ఉంటుంది.
ఆ అవసరం లేదు అవన్నీ. నువ్వు ఫోన్ చేసావు, నన్ను విసిగించకు.
అర్థమైందా?
నీదేంది, నీ నీ సబ్జెక్ట్ ఏందో చెప్పు, దానిపైన నేను కూడా ప్రశ్నలు అడుగుతాను. నువ్వు నన్ను ప్రశ్నలు అడగడానికి ఫోన్ చేసావు కదా, నీ సబ్జెక్ట్ ఏంది, నేను కూడా నేను ప్రశ్నలు అడుగుతానని చెప్తున్నాను. నీ సబ్జెక్ట్ ఏందో చెప్పు. సబ్జెక్ట్ చెప్పకోకుండా ఆ, టైం ఎందుకు వేస్ట్ చేస్తావు? నాకు నిద్ర రాదా? పడుకోవడానికి టైం లేదా? ఎన్ని గంటలకు ఫోన్ చేసినావు నువ్వు?
పడుకో పడుకో పడుకో
సబ్జెక్ట్ చెప్పకోకుండా అవతలను ప్రశ్నించడం కాదు.
పడుకో.
నీ సబ్జెక్ట్ ఏందో చెప్తే అవతలలో కూడా అప్పుడు ఉంటది. ఇద్దరి సబ్జెక్టులు బయటపడితే అప్పుడు ఆ, బాగుంటది కదా.
ఎలా ఉందంటే నన్ను ఎదవనొద్దు, నేను నిన్ను కూడా ఎదవంటాను, అప్పుడు సరిపోతుంది అంటున్నావు నువ్వు.
మరి అంతే.
అదే కదా.
అంతే.
ఆ, నీవు ఎద నీవు ఎదవ కాదని నిరూపించుకోవడానికి ఇతరుని ఎదవలనాల.
అంతే.
ఆ, అదే మరి ఎక్కడ నేర్చుకున్నావు ఇది?
నువ్వు ఎదవో కాదో తెలిస్తే కదా నేను ఎదవనయ్యేది లేని తెలుస్తది.
అదే నేను చెప్పేది అదే కదా మరి.
మరి నువ్వు ఎదవవో కాదో తెలిస్తే కదా నేను నువ్వు ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే అవతలోని క- దేవుడు ఏమంటాడు ఆగు.
ఆ? ఆ, అదే నీ- ఇప్పుడు నీవే కాదు.
దేవుడు ఏమంటాడు అవతలోని కంట్లో నలుసు కనుగుడ్లో ఆ, నలుసు ఉన్- చెప్ చూసే బదులు నీ కంట్లో ఉన్న దూలం చూసుకోమంటాడు.
ఆ,
ఫస్ట్ నీ కంట్లో ఉన్న దూలం చెప్పు, నా కంట్లో ఉన్న నలుసు తర్వాత తీద్దువు.
ఆ,
నీ కంట్లో ఉన్న దూలం ఏందో నువ్వు చెప్పు ఫస్ట్.
ఆ- ఆ- ఆ కాంటాక్ట్ వేరు, నీ కాంటాక్ట్ వేరు. నీవు ఎట్ట కలుపుతున్నావు దీన్ని?
నీ కా నీ కాంటాక్ట్ కాదు, నీ కాంటాక్ట్ కాదు, నీ స్టాండర్డ్స్ ఏంది, నీ స్టాండర్డ్ ఏంది, నువ్వు ఏది నమ్ముతున్నావో అది చెప్పు, దాన్ని బట్టి నేను ప్రశ్నిస్తాను.
ఆ? ఆ? నీవు నమ్మేదాన్ని నీ తప్పని కలిపితే ఇతరులను ఎదలు చేయడం.
నువ్వు ఏది నమ్ముతున్నావో నీ సబ్జెక్ట్ ఏందో అది చెప్పు. ఈ సోది రామాయణం వద్దు, నీ సబ్జెక్ట్ ఏంది చెప్పు.
పనుకో పనుకో. ఉమ్. ఏ మీరు ఎదలే, మీరు ఎదలని ఇంకోరిని ఎదలు చేయడానికి మా.
ఎహే నీ.